అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. అవి నువ్వు లోపలికెళ్ళు అంటూ అరిచింది. నేను చెప్పేది ఒక్కసారి వినక్క. నువ్వు చెప్పాల్సింది నేను వినాల్సింది ఏమీ లేదు. తమరు లోపలికి దయచేయండి. నా జీవితం సగం సంగనాకిపోవడానికి నువ్వే కారణం. కానీ ఏం చేస్తాం, అంతా నా కర్మ. ఎక్కువ కోపం తెప్పించకో. ఇక్కడి నుండి లోపలికెళ్ళు, తమరి నీతులు నాకేం అవసరం లేదు అంటూ అరవగానే అక్కడి నుండి లోపలికెళ్ళిపోయాడు అవినాష్. ఏమైందమ్మా, ఎందుకంతలా బాధపడుతున్నావు? ఏం చేయమంటావమ్మా అంటూ జరిగింది చెప్పింది భూమి. ఆ తాళి తీసి వాడి మొహాన విసిరి కొట్టలేకపోయావా అన్నాడు భూమి తండ్రి. తల తిప్పి అప్పుడే వస్తున్న తండ్రిని చూసింది. నాన్న అన్నది. అవునమ్మా, ఇంకా ఎందుకు దాన్ని మెడలో వేసుకొని ఊరేగుతున్నావు? అవసరం లేదు. ఇప్పుడే ఈ క్షణమే వాడి తాళి వాడికి ఇచ్చేసేయ్. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నా బంగారం లాంటి అల్లుడిని నీకిచ్చి పెళ్లి చేస్తాను. అంత అదృష్టం ఈ జన్మకి లేదులే నాన్న. నువ్వు తలుచుకుంటే అవుతుంది భూమి. నా జీవితం నా చేతిలో ఎక్కడుంది? అంతా ఆ పరమాత్మ ఆడిస్తున్న ఆట. ఇలా మాట్లాడి నీకు నువ్వే బాధ పెట్టుకోకు తల్లి. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఇప్పుడు ఈ జీవితం చేజారిపోతే మళ్ళీ తిరిగి రాదు. లేదు నాన్న, కొత్తగా చేయి జారిపోవాల్సింది ఏం లేదు. ఆల్రెడీ ఎప్పుడో వాడి చేతిలో చిక్కింది. నా జీవితం పంజరంలో చిక్కిన చిలకలా మారిపోయింది. రేపు ఈ టైం వరకు వాడి ఇంట్లో ఉంటాను. ఇక నా గురించి మీరు ఎలాంటి బెంగ పెట్టుకోకండి. ఈ జీవితానికి ఇంతే. ఎందుకు అంత కష్టమంటారా? నాకు తెలియకుండానే వాడు నా మనసులోకి వచ్చేశాడు నాన్న. ఎప్పుడు వచ్చాడో తెలియదు, కానీ ఆ విషయం నేను చచ్చే వరకు నా గుండెల్లోనే ఉండిపోతుంది, నాతోనే సమాధవుతుంది. అందుకే వాడు కట్టిన తాళికి అంత విలువిస్తున్నాను. అందుకే తీసేయాలి అంటే నా మనసు అంగీకరించట్లేదు. తాళి పడడం వరకే మన ఇష్టం. ఒక్కసారి పడ్డాక భర్త చచ్చిపోయాకే అది తెగుతుంది. అప్పటి వరకు భద్రంగా భార్య గుండెల మీద దాచుకుంటుంది. నా భర్తకి ఏం కాకూడదు, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఈ తాళి తీసేస్తే వాడికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను నాన్న. నేను కూడా మీ మీద ఎన్ని రోజులు ఉండాలా అని ఆలోచిస్తున్నాను. అత్తారింటికి వెళ్ళే సమయం వచ్చేసింది. మంచైనా చెడైనా వాడితోనే ఉంటాను, కానీ పెళ్ళైనా కూడా పుట్టింట్లో ఉండలేను. నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. బయటకు వెళ్తే ఎంతకొస్తావు, నిన్ను నేను సుఖపెడతాను అని మాట్లాడుతున్నారు. అదే భర్తతో సంసారం చేస్తే అలాంటి మాటలు పడాల్సిన అవసరం ఉండదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది భూమి. ఇక శూన్యంలోకి చూస్తూ బెడ్ రెస్ట్కి ఆనుకొని ఆలోచనల సుడిగుండంలో కొట్టుకుపోయింది. భూమి మాట్లాడిన మాటలకు షాక్ అయి చూస్తూ ఉండిపోయారు. తనకి ఇష్టం లేకుండా పెళ్లి జరిగింది, దానిని తెంపలేక అలాగే ఉంచుకుంటోంది అనుకున్నారే కానీ తన మనసులో అక్షయ్ ఉన్నాడని తెలీదు.
ఇన్ని రోజులు. కానీ తన జీవితం అక్షయ్తో ప్రశ్నార్థకంగా మారుతుందా లేక సంతోషమైన జీవితాన్ని పొందుతుందా అసలేం అర్థం కాకుండా ఉంది. మామ్, నీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తరుణం రేపు రాబోతుంది అన్నాడు అక్షయ్. పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటున్నావుగా, ఆల్రెడీ నాకు ఎప్పుడో పెళ్ళైపోయింది మామ్. ఏంట్రా నువ్వు మాట్లాడేది? అవును మామ్. మాకు తెలియకుండా ఎలా? మాకు చెబితే నీ పెళ్ళి ఘనంగా చేసేవాళ్ళం కదరా. లేదు మామ్, అంత టైం లేదు, అలా జరిగిపోయింది. సర్లే, జరిగిందేదో జరిగిపోయింది. కానీ నీ కోడలు రేపు ఈ ఇంట్లో అడుగు పెట్టబోతోంది. ఎవర్రా అమ్మాయి? ఎందుకమ్మా అంత ఆతృత? వచ్చాక నీకే తెలుస్తుందిగా. నిజంగా నీకు పెళ్ళయిందంటే నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదురా. కానీ నీ పెళ్ళి కల్లారా చూడలేకపోయాను అని చాలా బాధేస్తుంది. నువ్వసలు బాధపడకు మామ్, నీకోసం నేను తనని మళ్ళీ పెళ్లి చేసుకుంటాను, చాలా గ్రాండ్గా. నిజమా? తను వచ్చాక ముహూర్తాలు పెట్టమంటావా? కానీ ఇప్పుడు కాదు మామ్, ఎప్పుడో నేను చెబుతాను అంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు అక్షయ్. ఏంటి, అన్నయ్య పెళ్లి చేసుకున్నాడా? నేను నమ్మలేకపోతున్నాను మామ్ అనింది అఖిల. అవునే, నేను నమ్మలేకపోయాను. కానీ ఆ అమ్మాయి ఎవరో ఏమో నాకు తెలీదు. సర్ప్రైజ్ అన్నాడు, చూడాలి. రేపు ఇంట్లో అడుగు పెడుతుందంట. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది మామ్. వాడి పెళ్ళి ఎలాగో జరిగిపోయింది కాబట్టి ఇక నీకు మ్యాచెస్ చూడాలి. అవసరం లేదులే, నేనే చూసుకున్నాను. ఏంటి నువ్వు కూడా వాడిలాగే మాకు షాక్లు ఇస్తున్నావు? వాడిలా కాదులే, జస్ట్ లవ్ చేసుకుంటున్నామంతే. ఇంట్లో ఒప్పించే పెళ్లి చేసుకుంటాను. ఎవరో అతను అనింది వసుంధర. నీకు తెలీదు మామ్, చెప్పాను కదా, వదిన రేపు ఇంట్లో గృహప్రవేశం చేశాక డైరెక్ట్గా అతన్ని తీసుకొచ్చి పరిచయం చేస్తాను. సర్లే, అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి మాకు జలక్లిస్తున్నారు. మీతో మాట్లాడితే నా బుర్ర పేలిపోయేలా ఉంది. అర్జెంటుగా కాఫీ కడుపులో పడేయాలి అనుకుంటూ వెళ్ళిపోయింది వసుంధర. క్రేజీ మామ్ అని నవ్వుకుంటూ లోపలికెళ్ళిపోయింది అఖిల. అక్షయ్ భూమి ఫోటోని చూస్తూ, ఇన్ని రోజులుగా నా నుండి దూరంగా ఉండి నన్ను ఇంత బాధ పెట్టావే, రేపటి నుండి నా దగ్గరే ఉంటావు, నువ్విక నా శాడిజం నుండి తప్పించుకోలేవు బేబీ అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ భూమి ఫోటోకి ముద్దు పెట్టాడు అక్షయ్. వీడికి పిచ్చో మనల్ని పిచ్చివాణ్ణి చేస్తున్నాడో ఏం అర్థం కాకుండా ఉంది. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు గడుస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నాడు అక్షయ్. ఇక్కడ భూమి టైం కదలకుండా అలాగే ఆగిపోతే బావుండు అని తను ఆలోచిస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు భూమి? రేపు అల్లుడి గారితో ఎలా వెళ్ళాలా అనా? నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. భర్తని మార్చుకోవడం ఒక ఆడదాని చేతిలో ఉంటుంది. నీ ప్రేమతో అతన్ని మార్చుకోవాలి భూమి.
నాకేంటి అన్నట్లుగా ఉండకూడదు. భర్త మనసు మారే వరకు ఓపికతో భరించాలి. అతనితో సమానంగా పోటీ పడకూడదు. నేనెందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. అలాగైతేనే సంసారాలు చక్కబడతాయి. నువ్వెంత అంటే నేనెంత అన్నట్లు బిహేవ్ చేస్తే అక్కడ గొడవలు, మనశ్శాంతి లేకపోవడం తప్ప ఇంకేం మిగలదు. ఒక్కసారి తగ్గి అల్లుడి గారిని ప్రేమగా చూసుకో. అంతులేని సంతోషం నీ వశమవుతుంది. ఒకసారైనా అతనితో ప్రేమగా మాట్లాడి చూడు అంటున్న తల్లి మాటలకి కన్నీళ్లతో చూసింది భూమి. ఏమైందమ్మా అలా చూస్తున్నావు అనగానే విరక్తిగా నవ్వి ఏం లేదు అన్నట్లుగా తలూపింది. సరే పద డిన్నర్ చేద్దాం, లేట్ అవుతుంది. వద్దమ్మా, ఆకలిగా లేదు. రేపటి నుండి అత్తారింట్లో ఉంటావు భూమి. ఈరోజు నా చేతి వంట కాదనకు అనింది అపర్ణ. ఇక మారు మాట్లాడకుండా తల్లి వెంటే వెళ్ళింది భూమి. నలుగురు డైనింగ్ చైర్లో కూర్చున్నారు కానీ ఒక్కరి నోటి వెంట ఒక్క మాట కూడా రాలేదు. అక్కని చూస్తూ అవినాష్, కూతుర్ని చూస్తూ తండ్రి బాధపడుతూ గొంతులో ముద్ద దిగకపోయినా బలవంతంగా తింటున్నారు. కూతురుతో మళ్ళీ ఎప్పుడు భోజనం చేస్తామో అని బాధపడుతూ నలుగురు తినేశారు. ఇక తినేసి తన రూమ్కెళ్ళిపోతున్న కూతుర్ని చూసి భూమి అంటూ పిలిచారు. ఏంటి నాన్న అనింది వెనక్కి తిరిగి. రేపు అతనితో వెళ్ళడానికి సిద్ధపడ్డావా అని అడిగాడు. అవును నాన్న, తల్లిదండ్రులకి భారంగా మారలేను. అదేంటమ్మా నేనలా అన్నానా? మీరు అనరు, నన్ను చూసి బాధపడతారు. నువ్వు జీ జీవితాంతం నా దగ్గరున్న నా కూతుర్ని హ్యాపీగా చూసుకుంటాను తల్లి. నువ్వలా ఎప్పుడూ అనుకోకు. నువ్వు వాడితో వెళ్ళి కష్టాలు పాలవడం నాకు ఇష్టం లేదు. చెప్పేది అర్థం చేసుకోరా అని లాలనగా అడిగాడు. లేదు నాన్న, ఒక ఆడపిల్ల పుట్టింట్లో ఉండడానికి వీల్లేదు. భర్తతో వెళ్ళడమే న్యాయం. మీరు నా గురించి ఏం బాధపడకండి. నా సంసారాన్ని నేనే చక్కబెట్టుకుంటాను. నా భర్తని నేనే మార్చుకుంటాను. నా జీవితాన్ని ఒక మంచి దారిలో పెట్టుకుంటాను. ఆ దేవుడు మాకు ఇచ్చిన ఒక గొప్ప వరం ఏంటో తెలుసా నాన్న? ఓపిక, సహనం. అవి రెండూ ఉన్నంతకాలం నా జీవితానికి ఎలాంటి ఆటంకాలు రావు. అయినా మీ కూతురు ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడేగా ఉండేది. మీరు ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా ఎప్పుడు నన్ను చూడాలనిపిస్తే అప్పుడు మీరు నిశ్చింతగా రావచ్చు. నాకు చూడాలనిపిస్తే నేనే వస్తాను. వాడు మమ్మల్ని కలవనివ్వడు కదమ్మా. తప్పు నాన్న, అల్లుని పట్టుకొని వాడు వీడు అనకూడదు. ఆయనని నేను మార్చుకుంటాను కదా, అప్పటి వరకు ఓపికతో ఎదురు చూద్దాం. చాలా సంతోషం తల్లి, నీలాంటి ఒక కూతురు ప్రతి ఇంటికి ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పెళ్లి కాగానే అత్తగారితో పడట్లేదని ఎంతోమంది విడాకులు తీసుకుంటున్న ఈ రోజుల్లో భర్త మంచోడు కాకపోయినా అతనితో జీవితాన్ని కొ కొనసాగించాలని అనుకుంటున్నావు. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. అతన్ని మార్చుకుంటాను అంటున్నావు చూడు, చాలా సంతోషం తల్లి. నా కూతురు సాధారణ అమ్మాయి కాదు, ఓ కంపెనీకి సీఈఓ. తన పట్టుదలతో, తన కష్టంతో, ఓపిక సహనంతో జీవితంలో ఇక్కడి వరకు వచ్చింది.
అలాంటిది తన భర్తని మార్చుకోలేదా? నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది తల్లి, ఖచ్చితంగా నీ భర్తని నువ్వు మార్చుకుంటావు అంటూ కూతుర్ని హత్తుకున్నాడు. సరే నాన్న, నాకు బాగా నిద్రొస్తోంది, నేను పడుకుంటాను అంటూ రూమ్కి వెళ్ళిపోయింది భూమి. వెళ్తున్న కూతుర్ని అలాగే చూస్తూ ఉండిపోయారు. నాకు చాలా సంతోషంగా ఉందండి, మన భూమి అలా మాట్లాడుతుంది అనుకోలేదు అని సంబరపడింది అపర్ణ. హలో మిస్సెస్ అక్షయ్ కుమార్, ఏం ఆలోచించారు? నా తాళి నాకు ఇచ్చేస్తారా లేక నాతో వస్తారా? తాళి తీసి ఇచ్చేంత ఎత్తుకు నేను ఎదగలేదు, కానీ పదండి వెళ్దాం అనంది భూమి. అలా మాట్లాడుతుందని అనుకోని అక్షయ్ షాకింగ్గా చూస్తూ are you serious అన్నాడు. నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, కానీ పద అనింది చేతిలో బ్యాగ్ని పట్టుకుంటూ. ఈ బ్యాగ్ ఎందుకు? ఇందులో నా బట్టలున్నాయి. నీకు బట్టలు నేను కొనిస్తా కదా, ఇవేం అవసరం లేదు పద అంటూ భూమి చెయ్యి పట్టుకుని బయటకు నడిచాడు అక్షయ్. ఇక భర్త వెనకాలే నడుస్తూ వచ్చింది భూమి. హలో అత్తయ్య గారు, ఎలా ఉన్నారు? బాగున్నాం బాబు, కూర్చోండి అంటూ సోఫా చూపించింది అపర్ణ. అంత టైం లేదు అత్తయ్య గారు, నా భార్యని ఇంట్లో గృహప్రవేశం చేయించాలిగా, దుర్ముహూర్తం రాకముందే తన కోడల్ని తీసుకురమ్మని చెప్పింది మా మామ్. మళ్ళీ లేట్ అయితే అరుస్తుంది, కనీసం కాఫీ అయినా తాగిళ్ళండి బాబు. లేదత్తయ్య, ఈసారి వచ్చినప్పుడు డైరెక్ట్గా భోజనమే చేస్తాను, మీరస్సలు ఫీల్ అవ్వకండి అని చెప్పి వస్తా మామ, నా కూతురికి ఎలాంటి కష్టం రాకుండా చూసుకో. నీ కూతుర్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను మావయ్య, మీరెందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు? నీ కూతురు మీ దగ్గర ఎంత హ్యాపీగా ఉందో అంతకంటే రెట్టింపు హ్యాపీగా నేను చూసుకుంటానుగా. వస్తా. హలో బామ్మర్ది, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి అంటూ అవినాష్ని హత్తుకున్నాడు అక్షయ్. ఎలా ఉన్నావు బామ్మర్ది? బాగున్నాను బావా, మా అక్క జాగ్రత్త అన్నాడు. మీ అక్కకేంట్రా యువరాణి, you don't worry, వస్తాం అంటూ భూమిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు అక్షయ్. ఏంటి బేబీ అంత డల్గా కూర్చున్నావు? మన ప్లాన్లో నేను గెలిచాను అనా? అందుకే నాతో పెట్టుకోకూడదు. చూసావా ఒక్క రోజులో నీ జీవితాన్ని ఎలా తారుమారు చేశానో? ఇక ఇప్పటి నుండి నీ జీవితం నా కాళ్ళ దగ్గరే, హ్యాపీగా సేవలు చేసుకోవచ్చు సీఈఓ గారు అంటున్న అక్షయ్ని ఎలాంటి ఫీలింగ్ లేకుండా చూసింది. ఏంటి బాధేస్తుందా? నేను గెలిస్తే ఏంటి, నువ్వు గెలిస్తే ఏంటి, ఇద్దరం భార్యాభర్తలం, ఎవరు గెలిచినా నువ్వు నేను సమానం, గెలుపు ఇద్దరిది, అలా ఫీల్ అవ్వకూడదు. నీ పొగరుంది చూసావు, నాకు భలే నచ్చుతుంది. నీలో ఆ పొగరే అందం. నువ్వు పొగరుగా మాట్లాడేటప్పుడు ఎంత కసిగా ఉంటావో తెలుసా? ఆ చూపులు ఆ మాటలు నన్ను పిచ్చివాణి చేస్తాయి అన్నాడు అక్షయ్ ఆమెను ఒక రకంగా చూస్తూ. భూమి ఎన్ని మాటలు అంటున్నా ఒక్క మాట కూడా బయటకు రాలేదు. నువ్విలా సైలెంట్గా ఉంటే నాకు నచ్చట్లేదు. నీ పొగరు మాటలు కావాలి నాకు, మాట్లాడు ఏ భూమి, నిన్నే అడిగేది, మాట్లాడు. మాట్లాడడానికి నా దగ్గర మాటలు కూడా కరువయ్యాయి, ఇంకేం మాట్లాడగలను అనింది. అయ్యో, జీవితం మొత్తం అయిపోయింది అన్నట్లు అలా మాట్లాడుతున్నావేంటి? అసలు జీవితం ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. కానీ నాకు విషయం అర్థం కాదే, నిన్ను చూస్తేనే నాలో ఉన్న సైకోగాడు శాడిస్టుగాడు బయటకొస్తాడు. అలా ఎందుకు వస్తాడో అర్థం కావట్లేదు. నీ మీద ప్రేమ లేదా అంటే ఏమో నాకు తెలీదు, కానీ నా శాడిజంతో నిన్ను బాధ పెట్టాలని మాత్రం ఉంటుంది. ఒక్కరోజు నా మాటలతో నిన్ను బాధ పెట్టకపోయినా ఆ రోజు చాలా మోడీగా ఉంటుంది. అదెందుకో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు నీకైనా అర్థమైందా? అర్థమైతే కాస్త చెప్పవే అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. భూమి తల తిప్పి అతన్ని నవ్వుతూ చూస్తూ ఒక హైబ్రో పైకని, ఎందుకో చెప్పమంటారా అక్షయ్ సార్, తమరు నన్ను లవ్ చేస్తున్నారేమో అనింది భూమి. ఆ మాటకి గట్టిగానే నవ్వాడు అక్షయ్. నేను నిన్ను లవ్ చేయడమా? Are you crazy? నిన్ను లవ్ చేయడం కాదు, హేట్ చేస్తున్నాను. నీ మీద అసహ్యమని ఒక ఫీలింగ్ ఉంది చూడు, నాకు నా బాడీలో నిలువెల్లా పాకుపోయింది. ఎంతలా అంటే మాటల్లో చెప్పలేనంతలా. ఎందుకు అంటే నాకు కూడా తెలియట్లేదు. మన పరిచయమైన రోజు నుండి నువ్వు నాకు ఒక శత్రువులా నా బుర్రలోకి ఎక్కేశావు. ఎంత తీసేద్దామని అనుకున్నా కానీ బంకలా పట్టుకొని నన్ను నిలువునా పిచ్చివాణ్ణి చేసేస్తున్నావు. నీ మీద ఏదో ఒక రకంగా శాడిజం చూపించాలి అని అనిపిస్తూ ఉంటుంది, కానీ కొన్నేళ్లుగా నా నుండి తప్పించుకొని తిరిగావు. దానికి వడ్డీతో సహా ఇప్పుడు నా ఇంట్లో నా శాడిజం నీకు దొరుకుతుంది. Wait and see. నిన్ను ఎలా లాక్ చేయాలో అలా లాక్ చేసేసాను. మామూలుగా చెబితే వస్తావా నువ్వు? బలవంతంగా తీసుకెళ్లడం నా ఈగో సాటిస్ఫై అవ్వదు, సో అందుకే ఇదంతా అని కార్ని తీసుకెళ్లి ఓ దగ్గర ఆపాడు. అతని మాటలకి బుర్ర గిర్రెన తిరిగింది భూమికి. ఇక అక్షయ్తో జీవితం ఎలా ఉండబోతోందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.